నమస్తే, నేను బోసుకుమారి. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి డిబేట్లు పెడుతున్నారు టీడీపీకి సంబంధించినటువంటి ఛానల్స్. ఇది సంతోషకరమైనటువంటి విషయమే. ప్లస్ షరతులు వర్తిస్తాయి అనేది ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేంటంటే ఇది చాలా కామెడీ ఉంటుంది అసలు వాస్తవంగా. ఈ విషయం ఎవరికి తెలియదు అనుకుంటారా? ఖచ్చితంగా తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా దగ్గర ఛానల్స్ ఉన్నాయి. ఈ ఛానల్స్ ద్వారా ఒక మనిషిని జనాలకు తీసుకెళ్లొచ్చు లేదా పతనం చేయొచ్చు అనేటువంటి ఒక ఆలోచనతో ఏమైనా ఉంటారేమో నాకు తెలియదు. పవన్ కళ్యాణ్ గారు మొదట్లోనే అసలు ఎలాంటి ఛానల్స్ సపోర్ట్ లేకుండా పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి సభ పెడితే, నిజం చెప్తున్నాను, మీరు కావాలంటే పాత వీడియోలు చూసుకోండి, అందరూ ఒక సభ పెట్టాలంటే విపరీతమైన ఖర్చు పెట్టేసి జనాలు తోలిచ్చేసి అనౌన్స్మెంట్లు చేసేసి విపరీతంగా బస్సులు పెట్టి కార్యకర్తలను తోలిచి విపరీతంగా చేస్తారు. అయ్యేం లేదు, ఆయన ఒక వ్యాన్ మామూలుగా ఉండేటువంటి ఒక ఏదో ఉంటది, ఒక మినీ వ్యాన్ లాగా, ఆ వ్యాన్ పెట్టుకుని దానికి ఒక బోర్డు పెట్టుకుని దాని మీద ఒక చిన్న నుంచునేలాగా ఒక చిన్న స్పేస్ ఏర్పాటు చేసుకుంటే వేలాది మంది లక్షలాది మంది తరలి వచ్చేసేవారు పవన్ కళ్యాణ్ గారికి. అంత పెద్ద గ్రిప్ ఉన్నటువంటి వ్యక్తి, జనంలో ఉన్నటువంటి జనాకర్షణ కలిగినటువంటి వ్యక్తి, పిచ్చి వెర్రున్నటువంటి వ్యక్తులు కూడా పవన్ కళ్యాణ్ గారు చచ్చిపోయేటువంటి వాళ్ళ వ్యక్తులు కూడా ఉన్నారు. అంత భయంకరంగా వచ్చేవాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి. కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ ఛానల్స్ బలంతో ఒక్కటి కూడా ప్లే చేయకుండా, ఒక్కటి కూడా లైవ్ ఇవ్వకుండా వదిలేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సరే, కూటమితో మద్దతు అంటే కూటమిగా ఏర్పడ్డారు, తర్వాత వెళ్ళారు, గెలిచారు, అది వేరే సంగతి. కానీ ఇప్పుడు కూడా నేను చాలా సార్లు నన్ను ఫాలో అయ్యేటువంటి వాళ్ళకి చెప్తాను, కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి పట్టించుకోవట్లేదు మీడియా అనేటువంటి విధంగా. కానీ ఇప్పుడు పట్టించుకుంటోంది. ఇది ఇప్పుడు ఎందుకు దీంట్లో ఏముంది అని అంటే ఉంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు చేసేటువంటి మంచి పనులకు సంబంధించి ఎక్కడా డిబేట్ పెట్టరు, ఖచ్చితంగా పెట్టరు. ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాలకి పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేయించారు, అక్కడ ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు, దీని మీద డిబేట్ ఉండదు. లేదు, 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఎవరు కూడా పలానా ఏరియాకి నీళ్లు తెప్పించలేదు, పవన్ కళ్యాణ్ గారు తెప్పించారు, దాని మీద డిబేట్ ఉండదు. మళ్ళీ ఇంత స్వతంత్ర భారతంలో ఇంతవరకు కూడా ఎవరు కూడా ఒక గ్రామానికి పవర్ ఇవ్వలేదు, అది పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే సాధ్యమైంది, దీని మీద డిబేట్ లేదు. మామూలుగా డిబేట్ఫుల్ పాయింట్స్ ఇవి, కానీ డిబేట్లు పెట్టరు. ఎందుకు తెలుసా? పవన్ కళ్యాణ్ గారికి పేరు వస్తుందని. కానీ ఏ డిబేట్లు పెడుతున్నారో తెలుసు ఇప్పుడు ఎందుకు పెడతారో తెలుసా? కాంట్రవర్షియల్. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఎర్రచందనం కోసం వెళ్ళాడు, అది ఒక డిబేట్. అదేంటంటే అది ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం ఇట్లా అదుపు చేస్తోంది, పవన్ కళ్యాణ్ గారి తరఫున అది జరుగుతోంది, ఇది మేము కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి కోణంలో దాన్ని మాత్రం ఖచ్చితంగా వేస్తారు. అది ఎందుకంటే ప్రభుత్వానికి పేరు వచ్చేటువంటి విధానం కాబట్టి, అది చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీకి వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వైసీపీ పార్టీకి వార్నింగ్ ఇచ్చాడు, అది ఒక డిబేట్. పవన్ కళ్యాణ్ గారు 15 సంవత్సరాల పాటు కూటమి కలిసే ఉంటుందని చెప్పాడు, అది ఒక డిబేట్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు విడిపోరు, మనం విడిపోము, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉంటారనేటువంటి కోణంలో అది వాళ్ళు కలిసి వచ్చేలాగా వాళ్ళకు వాళ్ళు ఆపాదించుకొని మళ్ళీ మాట్లాడతారు. ఇప్పుడు ఈ మహా న్యూస్ గానీ, TV5 గానీ, లేకపోతే మిగతా ఛానల్ ఏబిఎన్స్ ఇవన్నీ కూడా ఎట్లా మాట్లాడతారు తెలుసా? బాలకృష్ణ గారు అసెంబ్లీలో నుంచొని అసలు అక్కడ లేనటువంటి చిరంజీవి గారి గురించి అవమానకరంగా మాట్లాడతారంట. కానీ ఈ ఛానల్స్ అన్ని కూడా చిరంజీవి గారిది తప్పు అన్నట్టు మాట్లాడతాయి. ఒక ఛానల్ మాట్లాడుతుంది డిబేట్ లో గుర్తుపెట్టుకుని ఆయన అజాతశత్రు అజాతశత్రు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతుంటే అజాతశత్రు అంటారండి, కరెక్టేనండి, యాంకర్ అంటాడు కరెక్టేనండి, కానీ బాలకృష్ణ గారితో మోహన్ బాబు గారితో ఆయనకి ఎందుకు గొడవలు ఉన్నాయో, మరి అజాతశత్రు అయితే ఎందుకుంటాయో అని చెప్పేసి యాంకర్ మాట్లాడతాడు.
అంటే ఒక మనుషుల్లో ఒక మైండ్ లో విషయం నింపేటువంటి ప్రయత్నం. ఇప్పుడు అవతల వాళ్ళు ఎంతైనా సరే చిరంజీవి గారు అజాత శత్రువు అని అందరికీ తెలుసు. మామూలు శత్రువు కూడా మంచి చేసేటువంటి తత్వం ఎన్నో ఉన్నాయి ఉదాహరణలు. రోజా గారు కావచ్చు, లేకపోతే ఆయన గురించి తప్పుడు ప్రచారం చేసిన రాజకీయ నాయకులు కావచ్చు, మీడియా సంస్థలకు సంబంధించిన అధినేతలు కావచ్చు, ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా ఎక్కువనే చేర్చుకున్నాడు, ఆయన ఆ గౌరవాన్ని ఇచ్చాడు. కానీ ఇప్పుడు బాలకృష్ణ గారిది మోహన్ బాబు గారిది అది వేరు, ఎందుకంటే వాళ్ళ దగ్గరే ఉంది ప్రాబ్లం అంతా. చిరంజీవి గారి ఎదుగుదలను ఒప్పుకోరు, మేమే టోపులు మేమే తురుములు అని చెప్పేసి అంటారు. అది ప్రజలకు అర్థమైపోతుంది. అందుకే చిరంజీవి గారు ఆ టాప్ ప్లేస్ లో ఉన్నారు. ఆ ప్లేస్ ఇంతవరకు వాళ్ళు అందుకోలేకపోయారు, అది జరిగేది కాదు. ఇప్పుడు మోహన్ బాబు గారు ఉన్నారు, ఇంకా ఆయన అయిపోయింది. ఇంకా ఇక బాలకృష్ణ గారు ఉన్నారు, ఆయన ట్రై చేస్తున్నారు, జీవితాంతం ట్రై చేస్తూనే ఉన్నారు, ఇంకా ట్రై చేస్తూనే ఉన్నారు. మరి దీన్ని చిరంజీవి గారు తప్పు అనేటువంటి విధంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ రోజు పోయి టీలు తాగారంట, ఆడ పోయి ఏదో చేశారంట, ఆయన ఏం చేయలేదు, అసలు ఆయన మాట్లాడలేదు కదా, ఎప్పుడు మాట్లాడలేదు కదా, అసలు దాని గురించే మాట్లాడలేదు కదా. అయినా కూడా ఆయనదే తప్పు. బాలకృష్ణ గారు అక్కడ వెళ్ళి కలజోడు పైకి పెట్టుకొని విపరీతంగా దాని మీద ట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేసి, అంటే దాని మీద చిరంజీవి గారిని బ్లేమ్ చేసేటువంటి ప్రయత్నం చేసినా ఆయనకు సపోర్ట్ చేశారు. ఆ తర్వాత పార్టీ నుంచి ఆదేశాలు వచ్చినాయేమో తెలియదు కానీ మరుసటి రోజు బాలకృష్ణ గారు ఇలా మాట్లాడటం కరెక్ట్ కదా, అలా కాదని చెప్పేసి మరుసటి రోజు దాని గురించి ప్రస్తావించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇట్లా ఉంటది ఈ మీడియాకి సంబంధించి. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారి గురించి కొంత ఫోకస్ చేస్తున్నారు, డిబేట్లు పెడుతున్నారని చెప్పేసి అది ఏదో పెద్దగా ఊహించుకోబాకండి. అది ఏంటంటే ఆ 15 సంవత్సరాలు కూటమి కలిసి ఉంటుంది డిబేట్. చంద్రబాబు నాయుడు గారు గ్రేట్ అన్నారు, లేకపోతే వైసీపీ పార్టీని తిట్టాడు, అది డిబేట్. కానీ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మంచి పనులకు సంబంధించి అయితే మాత్రం డిబేట్ జరగదు. కన్స్ట్రక్టివ్ గా ఎంతవరకు మాత్రమే వాళ్ళకు ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు మాత్రమే ఫోకస్ చేస్తున్నారు తప్ప పూర్తిగా పవన్ కళ్యాణ్ గారిని జనాల్లో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి నేను ఇప్పటికైనా చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మీడియా విధానానికి సంబంధించి ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. మరేమైతే చూద్దాం.